వైసీపీ ఫైర్ బ్రాండ్ రోజా అరెస్టు తప్పదా అన్న వార్తలు వస్తున్నాయి. గతంలో ఆమె తెలుగుదేశం నాయకులను విమర్శించడంలో చాలా తీవ్ర పదజాలం వాడేవారు. అయితే వైసీపీ దారుణంగా ఓడిపోవడంతో ఆమె పూర్తిగా మౌనవ్రతం బట్టి కొంతకాలం మద్రాసు కూడా వెళ్ళిపోయి ఆ నగరిలో కూడా ఉండటం లేదని వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు తిరిగి వైసీపీ శ్రేణుల్లో కానీ నాయకుల్లోని ఎంతో కొంత కొత్త ఉత్సాహం వస్తున్నట్టు కనిపిస్తుంది. రోజా కూడా వివిధ సందర్భాల్లో తన విమర్శల బాణాల్ని బయటికి తీశారు. ఈ ఆడుదాం ఆంధ్ర అనే ఒక కార్యక్రమంలో 100 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని ఇప్పుడు సిఐడికి ఫిర్యాదు అందింది. ఈ ఫిర్యాదు ఆధారంగా సిఐడి దానికి సంబంధించిన అరెస్ట్ చేయడానికి కావాల్సిన ఆధారాలన్నింటినీ కూడా సంపాదించినట్టు, అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు, కేవలం ముఖ్యమంత్రి ఆ అనుమతి కోసం ఎదురు చూస్తున్నట్టుగా వార్తలు చెప్తున్నాయి. ఒకవేళ ముఖ్యమంత్రి కనుక అనుమతిస్తే ఏ క్షణమైనా రోజాను అరెస్ట్ చేయొచ్చని చెప్పి అంటున్నారు.